హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నైటు పెసలు నానపెట్టాను, పెసర దోశలు వేద్దామని చెప్పేసి ముందు రోజు నైటే నానపెట్టాను, నానిపోయాయి. ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా స్టవ్ కూడా నైటే అంతా క్లీన్ చేసేసి పడుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి. ఇంకా పల్లీలు కూడా వేయించి పెట్టేశాను పల్లీ చట్నీ చేయడానికి. పెసర దోశలు కదా, దాని కాంబినేషన్ పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. రైస్ కూడా పెట్టాను, రైస్ ఉడుకుతుంది. అలాగే టమాటా పప్పు కోసం కందిపప్పు కూడా కడిగి నానపెట్టేశాను అనమాట. ముందు కడిగి నానపెడితే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, అందుకోసం ముందు కడిగి కొంతసేపు నానపెట్టాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. టమాటా, ఆనియను, అలాగే పచ్చిమిర్చి. నేను ఈ టమాటా పప్పులో పచ్చిమిర్చి కారం అనేది ఎక్కువ వేస్తాను అనమాట. కారం పొడి తక్కువ వేస్తాను. కొంతమంది కారం ఎక్కువ వేసుకుంటారు, పచ్చిమిర్చి తక్కువ వేస్తారు. ఎవరి టేస్ట్ వాళ్ళదనుకోండి. మాకైతే మాత్రం ఎక్కువ పచ్చిమిర్చి టేస్ట్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా చింతపండు అయితే మాత్రం పల్లీ చట్నీకి అలాగే పప్పులోకి కలిపి నానబెట్టేశాను పొద్దునే. పప్పు అయితే పెట్టేశాను స్టవ్ మీద. అలాగే రైస్ కూడా పెట్టాను, రైస్ కూడా ఉడుకుతుందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసలు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక ఇంచు అల్లము, రెండు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసాను అనమాట. ఒక్క రోజుకే ఈ పెసలు అనేవి నానబెట్టాను. ఈ రోజుకి మాత్రమే వేస్తున్నాను అనమాట పెసర దోశ అనేది. మరీ సెకండ్ డే అంటే పిండి అంత బాగుండదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది కదా, అందుకోసం కొంచెం నానబెట్టాను అనమాట. ఒక కప్పు మాత్రమే నానబెట్టాను. ఈ క్వాంటిటీ కూడా ఒక కప్పు పెసలు తీసుకుంటే నేను హాఫ్ కప్పు రేషన్ బియ్యం అయినా వేసాను అనమాట. ఇంకా మిక్సీ గిన్నెలోనే కొన్ని అయితే వాటర్ వేసి కలిపేసి వేసేసాను. ఇంక ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ జారుగా ఉన్న మన దోశల పిండాల బాగుండదు, మీడియంగా ఉంటేనే ఈ దో పిండి అనేది బాగుంటుంది అనమాట, పెసరపిండి. ఇంకా టమాటా పప్పు కూడా ఉడికింది, పప్పు వెనిపి ఎనిపాను అనమాట, తాలింపు పెట్టాలి. అలాగే చట్నీ కూడా మిక్సీ పట్టేశాను, చట్నీ కూడా తాలింపు పెట్టాలి. ఇంకా రెండింటికి ఒకేసారి తాలింపు పెడదామని పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే చట్నీకి తాలింపు వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. నేను ఎండుమిర్చి ప్రతి దానిలో అయితే వేయను, కొన్ని కొన్ని వాటిలో మాత్రమే ఎండుమిర్చి అయితే వేస్తానన్నమాట. చట్నీలో అయితే అసలు వేయను, ఓన్లీ తాలింపు వేసి వేస్తానన్నమాట. ఇంకా చట్నీ అయితే తాలింపు వేసాను. ఇంకా పప్పు కూడా తాలింపు వేస్తే ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోతుందన్నమాట. చట్నీ కలిపేసాను, చట్నీ కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా అప్పుడైతే ఇప్పుడైతే పప్పుకు కూడా తాలింపు పెట్టేయాలి. ఇంకా పప్పుకైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, చట్నీకి కొంచెమే తాలింపు ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా పప్పుకైతే మాత్రం కొంచెం ఎక్కువే ఆయిల్ వేస్తానన్నమాట. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది పప్పు. మరీ చాలి చాలకుండా ఆయిల్ వేసినా కూడా అంత టేస్ట్ ఉండదు. ఇంకా తాలింపు గింజలు వేగిన తర్వాత వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి కూడా మంచి స్మెల్ వచ్చిందాక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఆయిల్లో స్మెల్ చాలా బాగుంటుందన్నమాట పప్పు అనేది. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయిపోయాయండి, అందుకే ఎండుమిర్చి వేయలేదు. మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే కనుక ఎండుమిర్చి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఇంగు వేస్తూ ఉంటారు, అంటే నాకు పెద్దగా అలవాటు లేదు, ఇంగు ఉంది కానీ ఇంట్లో వేయలేదనమాట. పెద్దగా అన్నిట్లో ఇంగు అయితే వాడను. ఇంకా పప్పు మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం జారుగానే చేసుకోవాలి, మళ్ళీ కాసేపు ఉంటే గట్టి పడుతుంది కదా, అందుకోసం. ఇంకా వంట అయితే అంతా రెడీ అయిపోయినట్టే. పిల్లలకి రైస్ అయిపోయింది, పప్పు అయిపోయింది, టమాటా పప్పు, ఇంకా అలాగే చట్నీ కూడా తాలింపు పెట్టి పక్కన పెట్టేశాను. పిండి గ్రైండర్ పట్టేసుకున్నాను. పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు, ఇంకా వాళ్ళు వస్తే వాళ్ళకి దోశలు వేసేయడమేనమాట. ఇంకా ఈ లోపు అయితే మా బాబుకి రైస్ అయితే ఆరబెడుతూ ఉన్నాను. వాడికి అయితే కలిపి పెట్టాలండి బాబుకి. పాప అయితే విడివిడిగా రైసు కర్రీ తీసుకెళ్తుంది, కానీ ఇంకా మా బాబుకి అయితే మాత్రం కలిపి పెట్టాలన్నమాట. బాక్సు కర్రీ వేసి ఏ కర్రీ అయినా సరే కలిపే పెట్టమంటాడు, స్పూన్ తీసుకెళ్ళి మా తింటాడనమాట. ఇంకా తనకైతే ఆరుతుందని చెప్పేసి ఈలోపు రైసు అలాగే పప్పు వేసి ఫ్యాన్ కింద పెడితే ఆరుతుందని చెప్పేసి ఇంకా ప్లేట్లో ఆరబెడుతూ ఉన్నాను. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు, టైం అయితే అవుతూ ఉందన్నమాట. ఈరోజు అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోయిందండి నా పని, ఎందుకంటే పప్పు కదా, వెజిటబుల్స్ కట్ చేసే పని లేదు, కొంచెం నా పని అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయి వచ్చేసారు, వాళ్ళకైతే దోశలు వేస్తూ ఉన్నాను. పిల్లలకైతే చట్నీ చేశాను కదా, ప్లెయిన్గానే వేస్తారనమాట దోశలు. అంటే పైన ఆనియన్స్, అల్లం ముక్కలు అవన్నీ వేసుకుంటాం కదా, పచ్చిమిర్చి అవన్నీ వేయకుండా మామూలు నార్మల్ దోశలో వేస్తానమాట. చట్నీతో నంచుకొని తినేస్తారు. ఇంకా మా వారికి వేసేటప్పుడు మాత్రం అవన్నీ వేస్తాను, ఆనియన్స్, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి వేస్తానన్నమాట. ఇంకా చాలామంది పెసరట్టు ఉప్మా, ఉప్మా పెసరట్టు వేస్తారు కదా, ఎందుకనో మా వీళ్ళు అడగరు అనమాట ఉప్మా పెసరట్టు, ఇంకా అసలు తింటారో లేదో కూడా తెలియదు. అందుకే నేనైతే ఉప్మా చేయను, ఓన్లీ పెసరట్టు అయితే వేస్తాను చట్నీ చేసి. ఇంకా చట్నీతో అయితే పల్లి చట్నీతో అయితే తింటారనమాట. ఇంకా దోశలు అయితే వేసాను, వాళ్ళైతే తిని రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మేము తింటాము. ఫస్ట్ అయితే వాళ్ళకి వేసి ఇచ్చేసాను. వేడివేడిగా టేస్టీ పెసరట్టు రెడీ. ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారండి, ఇద్దరు వెళ్ళారు. బాబు అయితే కొంచెం ముందే వెళ్తాడు, పాప అయితే కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా లేట్ అనమాట. ఎందుకంటే వాడు సెవెన్ టెన్ అలా వెళ్తాడు, పాప వచ్చేసి సెవెన్ థర్టీకి వెళ్తుంది అనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాచ్మెన్ కూడా ఊడ్చి తుడిచేశాడు. ఇంక ముగ్గు అయితే పెడుతున్నాను.
ఈ మధ్య ఎందుకో నాకు మెలికల ముగ్గులు వేయాలనిపిస్తుందండి. అంటే చాలా బాగుంటాయి కదా చూడటానికి నాకు, కానీ నేను వెయ్యను. ఇంటి ముందు ఎప్పుడు ఏ ఒక్క ఫ్లవర్స్ టైపు వేస్తూ ఉంటాను. కానీ ఎందుకో ఈ మధ్య నాకు మెలికల ముగ్గులు వేయాలనిపిస్తుందండి. ఒకవేళ వచ్చినా రాకపోయినా నేర్చుకొని అయినా వేయాలనిపిస్తుంది అనమాట. ఈరోజు ఎందుకో యూట్యూబ్ చూస్తుంటే అందులో నాకు ఈ ముగ్గు కనిపించింది. ఇంకా కనిపించింది సింపుల్గానే ఉందని ఇంకా వేసేసాను అనమాట. ఇది చాలామందికి వచ్చే ఉండొచ్చు, నేను కొత్త కాబట్టి నాకు కష్టమేనమాట ఫస్ట్ వేయడం కదా. చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు వేయటం కష్టం, కానీ చాలా నేర్చుకుంటే చాలా ఈజీ అనమాట. చూసినప్పుడు ఫస్ట్ ఒకసారి రెండుసార్లు వేసినప్పుడు అంటే ముందు ప్రాక్టీస్ చేశానులేండి. బుక్ తీసుకొని బుక్లో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా వేసాను అనమాట. ఈజీగానే ఉంది. ఇంకా వచ్చేసి డైరెక్ట్గా వేసాను ఇంటి ముందు. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ రోజు ఆ ముగ్గును ఎన్నిసార్లు చూసుకున్నాను అంటే బయటకు వచ్చినప్పుడల్లా ముగ్గును చాలాసార్లు చూశాను అనమాట. అంత బాగా నచ్చింది. సింపుల్ ముగ్గు అయినా చూడటానికి చాలా అందంగా ఉంది. కాకపోతే మాకు ఇంకా ఆ ముగ్గు బయట చూసారు కదా, బయట మా ఓనర్ వాళ్ళు వేసిన పెయింట్ వల్ల అది అసలు తెలియట్లేదు, కానీ డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుందన్నమాట. నిజంగా మీకు ఎలా అనిపించింది ముగ్గు, బాగుందా? ఇంకా డైలీ అయితే ఏదో ఒక మెలిక ముగ్గు వేద్దామని డిసైడ్ అయ్యాను. చూస్తాను ఎంతవరకు ఇది ఫాలో అవుతానో లేదో కూడా తెలియదు. ఈరోజే స్టార్ట్ చేశానన్నమాట. ఈ ముగ్గు ఎలా ఉంది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంటే సింపుల్గా ఇలా ఉండేవే రోజు ఒకటి వేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా. ఇంకా అయితే ముగ్గు వేసి వచ్చేసాను అనమాట. మా వారు కూడా పాపను డ్రాప్ చేసి వచ్చారు. ఇంకా మేమైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకా చెప్పాను కదా, తనకైతే ఆనియన్స్, అల్లం, అలాగే కొంచెం పచ్చిమిర్చి, పైన కొంచెం జీలకర్ర కూడా వేయాలన్నమాట. ఆనియన్స్ వేసాను, సన్నగా తరుగుతాను అనమాట అల్లం ముక్కలు కూడా. ఆ అల్లం ముక్కలు కూడా తినేటప్పుడు మనకు పంటి కింద తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా సన్న పీసెస్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను అనమాట. ఒక పీస్ ఒక పచ్చిమిర్చిని ఫోర్ స్లైసెస్గా కట్ చేసి కట్ చేశాను అనమాట. పచ్చిమిర్చి కూడా మనం తిన్నా అంత ఘాటుగా ఉండదు. మధ్యలో సీడ్స్ కూడా తీసేస్తాను నేను, అందుకే అంత ఘాటు అనిపించదు, కానీ టేస్ట్గా ఉంటాయి అన్నమాట తింటుంటే. ఇంకా చూసారు కదా, పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్స్, కొంచెం జీలకర్ర వేసి వేసాను అనమాట. ఇంకా చట్నీ వేసిస్తే తను కూడా తింటారు. తను తిన్న తర్వాత నేను కూడా తినేస్తాను అనమాట. ఆల్రెడీ నేను పిల్లలు తినేటప్పుడు ఒక దోశ తినేసాను అనమాట. నా అంటే ప్లెయిన్ దోశ వేసుకొని తిన్నాను అప్పుడు. ఇంకా వాళ్ళ కోసం ఆనియన్స్ అవి ఏమి కట్ చేయలేదు కదా, అప్పుడైతే ప్లెయిన్గానే తినేసాను. ఇంకా మా వారు కూడా రెండు దోశలే చాలన్నారనమాట. ఎందుకంటే లంచ్ త్వరగా తింటున్నారంట వన్కి అట్లాగా. ఇంకా బ్రేక్ఫాస్ట్ హెవీగా తినేస్తే లంచ్ టైంకి ఆకలి వేయట్లేదని చెప్పేసి రెండు దోశలు చాలన్నారు. ఇంకా తనకైతే రెండు దోశలు వేసి ఇచ్చాను. ఇంకా పిండి కూడా అయిపోయిందనమాట. నేను ఆల్రెడీ మార్నింగ్ తిన్నాను కదా ఒకటి, ఇంకా ఒక బుడ్డి దోశ అయితే అయిపోయిందనమాట.
ఈ బుడ్డి దోశ తినేస్తాను. ఇంకా ఏదో ఒకటి ఇంటి దగ్గరే ఉంటాను కదా, నేను ఏదో ఒకటి తినేస్తానులేండి. ఇంక ఇది వచ్చేసి నైట్ డిన్నర్లోకి అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నుంచి నేను ఇంకా వ్లాగ్ అనేది ఏమి షూట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా డిన్నర్లో అయితే షూట్ చేస్తున్నాను అనమాట వ్లాగు. డిన్నర్లోకి ఇక్కడ గోధుమ పిండి కలుపుతున్నాను చపాతీలు చేయడం కోసం. మార్నింగ్ టమాటా పప్పు చేశాను కదా, ఇంకా చపాతీ కాంబినేషన్కి టమాటా పప్పు బాగుంటుందని చెప్పేసి చపాతీకి అయితే పిండి కలుపుతూ ఉన్నాను. పిల్లలిద్దరికైతే రైస్ పెడతాను, మా వారికి నాకు మాత్రమే చపాతీ అనమాట. ఇంకా పిండి క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువే కలుపుతున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే పూరీలు చేయాలి, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరీలు చేయాలన్నమాట. అందుకే ఒకేసారి పిండి అయితే ఎక్కువ కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా చపాతీ చేసిన తర్వాత మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగే పిండి కలపాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని కొంచెం ఎక్కువే కలిపేస్తున్నాను అనమాట. పిండి కూడా చపాతీకైనా పూరీకైనా నేను పిండి ఒకే విధంగా కలుపుతాను. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను Vlogsలో, చూసారు కదా. సేమ్ ఇంకా చపాతీకైనా పూరీకైనా ఇంక ఇదే పిండి అనమాట. కొంచెం సాల్ట్ వేస్తాను, కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి అదంతా పిండికి బాగా పట్టించి తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకుంటాను ఇలాగా. ఇంక ఇదే సేమ్ పూరీకైనా చపాతీకైనా. పూరీలు కూడా చాలా బాగుంటాయండి, మెత్తగా కలిపి పెట్టేశాను. పిండి అయితే నానింది. ఇంకా మా వారైతే వచ్చారనమాట. తను తను టెన్ ఫిఫ్టీన్కి అలా వచ్చారు. ఇంకా పిల్లలు అయితే తినేశారు, నేను కూడా తినేసాను అనమాట. తనైతే స్నానం చేయడానికి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. తను స్నానం చేసి వచ్చేలోపు ఇక్కడైతే నేను చపాతీలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. రెండు చపాతీలే చాలన్నారు, ఇంకా రెండే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టమాటా పప్పు చేశాను కదా మార్నింగు, ఇంకా పప్పు కాంబినేషన్ తోటి చపాతీ అయితే తినేస్తారు. సాఫ్ట్గా చపాతీలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకేం లేదు, కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి కలుపుకోవడమే. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి మన చపాతీలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇంకా రెండో చపాతీ కూడా వేసేసాను. చూసారా, చపాతీ ఎప్పుడైనా మనకి ఇలా బబుల్స్ బబుల్స్గా వచ్చింది అంటే చపాతీ మెత్తగా మనకి దూదుల్లాగా మెత్తగా వచ్చినాయి ఉన్నాయనే అర్థం అనమాట. చూసారు కదా, బబుల్స్ బబుల్స్గా ఎలా పొంగుతుందో చపాతీ. ఇంకా నాకు పని కూడా అయిపోయింది. గిన్నెలు కూడా మొత్తం తోమేసి స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంక మళ్ళీ తను వచ్చిన తర్వాత చపాతీలు చేసిన తర్వాత అప్పుడు స్టవ్ అంతా కూల్ అయ్యి నేను కడగాలంటే లేట్ అవుతుందని చెప్పేసి ఈరోజు ముందే స్టవ్ అయితే క్లీన్ చేసేసాను, గిన్నెలు కడిగేసాను. ఇంకా తనకు చపాతీలు చేసి ఇచ్చి తన తిన్న ప్లేటు ఇంకా ఇంతవరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. పని కూడా మొత్తం అయిపోయిందనమాట. కిచెన్ మొత్తం కౌంటర్ టాప్తో సహా అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా తనకైతే చపాతీలు స్నానం చేసి వచ్చేసారు. చపాతీలు అయితే పెడుతూ ఉన్నానన్నమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye. Thank you for watching.